నమస్తే, Big Breaking news చూస్తున్నాం. ఏపీ రాజకీయాల్లో పెను సంచలనమే అని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ తల్లి వైఎస్ విజయమ్మతో Tadipatri municipal chairman J C Prabhakar Reddy భేటీ అయ్యారు. ఈ భేటీ ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. ఎందుకంటే వైఎస్ కుటుంబానికి అదేవిధంగా జేసీ ఫ్యామిలీకి మధ్య ఉప్పు నిప్పుగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసాం. At that same time Y S రెండు వేల నాలుగు నుంచి ఆయన చనిపోయే వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మొదటి క్యాబినెట్లో జేసీ దివాకర్ రెడ్డి వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. రెండో క్యాబినెట్లో అంటే రెండు వేల తొమ్మిదిలో గెలిచిన తర్వాత దివాకర్ రెడ్డికి స్థానం కల్పించలేదు. రాష్ట్ర విభజన తర్వాత అంటే జేసీ కుటుంబం పూర్తిగా టీడీపీలోకి వెళ్ళిపోయింది. గడిచిన ఎన్నికలు అంటే మొన్నటి ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి గెలిపారు గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విషయానికి వస్తే పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనంలో జేసీ ఫ్యామిలీ పూర్తిగా అంటే వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు కూడా గెలవనటువంటి నేపథ్యం కనిపించింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ అంటే ఒంటికాల మీద లేచేటువంటి జేసీ బ్రదర్స్ అంటే రెండు రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ ప్రభుత్వంలో కూడా jc prabhakar reddy సోదరులు తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పై తీవ్ర విమర్శలు గుప్పించారు. బహుశా టీడీపీలో ఎవరు కూడా ఆ స్థాయిలో విమర్శలు గుప్పించినటువంటి సందర్భాలు లేవు. ఆ తర్వాత జరిగినటువంటి అంటే ప్రభుత్వ మార్పు తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు మధ్య కాలంలో jc prabhakar reddy జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు హైదరాబాద్లోని లోటస్ పాండ్లో విజయమ్మ నివాసంలో విజయమ్మను దాదాపు అరగంట సేపు అంటే కలవడం, అరగంట సేపు భేటీ కావడం కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. jc prabhakar reddy ఎందుకు విజయమ్మను కలిశారన్న దానిపై కూడా ఎవరికి వారు రాజకీయ విశ్లేషకులతో పాటు రాజకీయ నేతలు ఎవరికి వారు అంటే తమకు ఇష్టం వచ్చిన రీతిలో కూడా అంటే విశ్లేషణ చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ప్రధానంగా కనుక చూసుకుంటే తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి jc prabhakar reddy ఆయన మాట్లాడుతూ అంటే ఆఫ్ the రికార్డులో మాట్లాడుతూ తాను జగన్ అంటే తల్లి విజయమ్మ ఆరోగ్యం ఈ మధ్య సరిగా లేదన్న అంటే వార్తలతో తాను వెళ్ళి కలిశాను, ఇందులో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదు అని కూడా jc prabhakar reddy స్పష్టం చేసినప్పటికి కూడా ప్రస్తుతం జ విజయమ్మ జగన్తో ఉండటం లేదు. గత గడిచిన ఎన్నికల్లో కూడా వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నారు. ఆమెకు మద్దతుగా ys vijayamma నిలిచారు. ఎన్నికలకు ముందు సరిగ్గా రెండు రోజుల ముందు కూడా తన కూతురు వైఎస్ షర్మిలకు కూడా కడప ఎంపీ పార్లమెంటుగా దీవించాలని కూడా కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. సో ఆ తర్వాత జగన్కు వైఎస్ విజయమ్మకు మధ్య గ్యాప్ వచ్చిందని అనేక అనుమా అంటే అనేక వార్తలు వచ్చినప్పటికీ కూడా ఇటీవల వైఎస్ వర్ధంతి కార్యక్రమంలో కూడా అదే వర్ధంతి కార్యక్రమంలో ys vijayamma అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఆప్యాయంగా ఇడుపులపాయలో అంటే వాళ్ళిద్దరూ తల్లి కొడుకు కుమారుడు మాట్లాడుకున్న సందర్భాలున్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ కుటుంబానికి అత్యంత అంటే ఉప్పు నిప్పుగా ఉన్నటువంటి జేసీ కుటుంబానికి చెందినటువంటి jc prabhakar reddy వెళ్ళి విజయమ్మను కలవడమే ఇప్పుడు అతిపెద్ద చర్చకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఒక రకంగా టీడీపీకి కూడా పెద్ద తలనొప్పిగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే అరగంట సేపు కూడా తాము కేవలం ఆరోగ్య తన ఆరోగ్యం గురించే వాక్ చేశారని కూడా చెప్పుకొచ్చారు. వారిద్దరు కూర్చున్నటువంటి కోటలో ఫోటోలో కూడా చాలా ఆప్యాయంగా విజయమ్మ ఆమెను అంటే జేసీ ప్రభాకర్ రెడ్డిని పలకరించినట్లు తెలుస్తుంది. సో మరొక ఈక్వేషన్ ఇక్కడ అంటే ఇటు రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. విజయమ్మ సొంత గ్రామం తాడిపత్రి ప్రాంతంలో ఉంది. సో తాడిపత్రి ప్రాంతానికి చెందిన jc prabhakar reddy ప్రస్తుతం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి తమ ప్రాంత ఆడబిడ్డ ఆరోగ్యం బాగాలేకపోవడం వల్లే తాను కలిశానని కలిశారు అని కూడా ఒక వర్గంలో ఒక వర్గం ఒక ఒక వర్గ వర్గం రాజకీయాల్లో రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికే వైఎస్ జగన్కు అదేవిధంగా షర్మిలకు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే వాతావరణం నెలకొంది. జగన్ ఏ ఏ స్టెప్ తీసుకున్నా కూడా ఆ టీడీపీ జనసేన నేతల కంటే షర్మిల ముందుగానే అందరికంటే ముందుగానే షర్మిల జగన్ను టార్గెట్ చేస్తుంది. ఇటీవల ఆయన జగన్ ఢిల్లీలో ధర్నా చేస్తానని మీడియాలో ప్రకటించిన నెక్స్ట్ డేనే షర్మిల మీడియా ముందుకు వచ్చారు. సో ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయాల్సి వచ్చిందని అధికార పక్షం కంటే ఎక్కువగా షర్మిల ఎదురుదాడి దిగారు. ఇటీవల పులివెందుల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళిన పక్షంలో రాజీనామా చేయి అని కూడా తీవ్ర పదజాలంతో కూడా ఒక ట్వీట్ కూడా రెండు రోజుల కింద చేశారు. సో జగన్ను ఆ అధికార పక్షం కంటే షర్మిలనే ఎక్కువ టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అదే సమయంలో ఆ వైఎస్ జగన్కు బద్ధశత్రువుగా ఉన్నటువంటి jc prabhakar reddy స్వయంగా వెళ్ళి విజయమ్మని కలవడం, ఇవన్నీ కూడా ఒక పొలిటికల్ ఈక్వేషన్స్లో ఒక సరికొత్త చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నటువంటి షర్మిలను తప్పిస్తారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇండియా కూటమికి కనుక జగన్ దగ్గరైతే ఖచ్చితంగా షర్మిలను తప్పించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయన్న చర్చ పొలిటికల్ పొలిటికల్ సర్కిల్లో నడుస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మరి షర్మిలను ఏమైనా టీడీపీ పార్టీలోకి తీసుకొచ్చేందుకు ఈరోజు వైఎస్ విజయమ్మతో జరిగినటువంటి భేటీలో ఏమైనా jc prabhakar reddy చర్చించారా లేదా అని కూడా తెలియాల్సింది. మొత్తానికి మాత్రం ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు వైఎస్ విజయమ్మను jc prabhakar reddy కలవడం మాత్రం సరికొత్త సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎవరికి తోచినట్టుగా వారు వారి విశ్లేషణలు చెప్పుకుంటున్నారు. సో మొత్తం మీద jc prabhakar reddy ఓపెన్ అయితే తప్ప ఆ మీటింగ్ అవుట్కమ్కి సంబంధించి విశేషాలు తెలియాల్సి ఉంది. సో జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇది కొంత ఇబ్బందికర పరిస్థితి అనుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఒక ఇప్పటికే షర్మిలతో కూటమితో పాటు షర్మిలతో కూడా ఆయన ఫైట్ చేస్తున్నారు. సో ఇప్పటికే తల్లి విజయమ్మ ఎన్నికలకు రెండు రోజుల ముందు షర్మిలకు మద్దతుగా నిలిచారు. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో తన రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నటువంటి jc prabhakar reddy వెళ్ళి విజయమ్మని కలవం కలవడం, అది కూడా లోటస్ పాండ్లోని జగన్ నివాసంలోనే కలవడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. సో మరి jc prabhakar reddy నుంచి ఎటువైపు ఎటువంటి రియాక్షన్ వస్తుందో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది.